అసలు క్రైస్తవ జీవితం అంటేనే యుద్ధం. మనలను బాధించే శత్రువులు, సాతాను మూకలు, సాతాను సేనలకు విరోధంగా మనమందరము యుద్ధానికి బయలుదేరి యుద్ధం చేస్తున్నాం, యుద్ధం చేస్తున్నాం. మనం అది గుర్తించము, కానీ నిమిష నిమిషము మనం యుద్ధ రంగంలోనే ఉన్నాం. శత్రువు కనిపించడు, వాడు మనతో పోరాడుతున్నాడు అనేది ఈ పంచ జ్ఞానేంద్రియాలకు గోచరం కాదు. కంటికి కనిపించదు, చెవికి వినబడదు, మన చేతులతో ఏమి ముట్టుకోలేము, స్పృశించలేము. కానీ వాడు పోరాడుతుంటాడు. పరిస్థితులను బట్టి మనం గ్రహిస్తాం, కొంచెం ఆలస్యంగా గ్రహిస్తాం. ఏమీ కనబడదు, ఏమీ వినబడదు, ఏమీ మన చేతికి దొరకదు. కానీ పోరాటం జరుగుతూ ఉంటుంది. ఏంటా పోరాటం? ఎటువంటి పోరాటం? శత్రువు ఏ రీతిగా మనతో పోరాడుతాడు అంటే, మనం పూనుకున్న పనులలో మనకు జయము కలగకుండా వాడు పరిస్థితులను తారుమారు చేస్తాడు, తారుమారు చేస్తాడు.